Tirupati కి వచ్చే భక్తుల్లో మరింత భక్తిభావం పెంచుతూ Tirupati కీర్తి ప్రతిష్టలు పెరగడానికి నగర సంకీర్తన దోహదం చేస్తుందని ప్రముఖ రంగస్థల నటుడు మేకల గంగయ్య అన్నారు. Tirupati నగరంలో భక్తిభావం మరింత పెరగాలని, ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలు నివసించాలన్న సంకల్పంతో స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారుల చేత సంకీర్తన గోష్ఠి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం ఉదయం భజన మండలి కళాకారులు సాంప్రదాయ వస్త్రాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం నుంచి నాలుగు మాడ వీధుల్లో నగర సంకీర్తన చేపట్టారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్న ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళావతి, జయమ్మ, పద్మావతి, నిర్మల, పార్వతి, పద్మ, ఉమా, ఎం సుశీల, నిర్మల, జయలక్ష్మి, మునికుమారి, పార్వతి, ధనలక్ష్మి, నిర్మల, వాసురెడ్డి, మునినాథారెడ్డి, కస్పా పద్మనాభం, చంద్రబాబు నాయుడు, కొండే చెంగారెడ్డి, సాంబోలు హరినాథ్, పొన్నాల జేజరెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి కళాకారులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ప్రతి శనివారము Tirupati లో నగర సంచారం జరుగుతున్నది. ఈ నగర సంచారము ఆయురారోగ్యాలు సంతోషంగా ఉండాలని దేవుడిని ప్రార్థిస్తూ శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మనందరము హాయిగా ఉండాలంటే పొద్దున్నే 5 గంటలకు లేచి అందరినీ మనము ఆదరించి అందరి కోసము మనము పాటుపడే అవకాశం కావాలని కోరుకుంటూ ఈ Tirupati ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ మనం అందరినీ పిలుచుకుంటూ అందరినీ మీరందరూ ఈ విక్రమ్, నా పేరు విక్రమ్ స్వామి. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Tirupati నగర సంకీర్తన భాగంలో ప్రతి శనివారము Tirupati లో ఎంతో అత్యద్భుతంగా ఉదయం 5:30 వరకు నగర సంకీర్తన గోవిందరాజస్వామి నాలుగు మాడ వీధుల్లో కోలాహలంగా జానపద భక్తి సంగీతాలు, గోవిందనామాలతో మహిళలు కోలాటాలతో అత్యద్భుతంగా సక్సెస్ చేస్తున్నారు. నా చిన్న విన్నపము, Tirupati లో ఎంతోమంది వ్యాయామం చేస్తున్నారు, స్పోర్ట్స్ యాక్టివిటీస్, బ్యాడ్మింటన్ అని, టెన్నిస్ అని చెప్పి స్పోర్ట్స్ ఎన్నో యోగా ఆసనాలు చేసే వాళ్ళు ఉన్నారు. ఈ శనివారం ఒక్కరోజు ఉదయం 5 గంటలకి ఈ నగర సంకీర్తనలో పాల్గొనవలసిందిగా మనసారా కోరుకుంటూ ఆ దేవదేవుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనసారా కోరుకుంటూ.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి పాదాల చెంత వెలిసిన Tirupati పుణ్యక్షేత్రంలో ప్రతి శనివారం ఉదయం 4 గంటల నుంచి 6 గంటల వరకు Tirupati కళాకారులచే, భక్తులచే పవిత్ర పుణ్యక్షేత్రమైన Tirupati లో హరినామ సంకీర్తన చేస్తున్నారు. ఇది మనుషుల యొక్క మానవ జీవన విధానానికి ఎంతో దోహదపడుతుంది. వారి యొక్క ఆధ్యాత్మిక విషయానికి, ఆరోగ్యానికి మరియు వారి యొక్క ఆయుర ఆరోగ్యాలకి ఇది చాలా మంచి మార్గము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ హరినామ సంకీర్తనలో పాల్గొని వారి యొక్క మనశ్శాంతిని కలిగి ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా Tirupati పుణ్యక్షేత్రంలో వెలిసిన భక్తులు ఉన్నంత కాలము ప్రతి శనివారము ఈ హరినామ సంకీర్తన చేసి వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను.
నగర సంకీర్తన శనివారం శనివారం చేయటం వల్ల మనకి ఎక్సర్సైజ్ ఏమి, మన భక్తులు రావటం ఏమి, కోలాటం ఏమి అన్నీ చాలా ఆనందంగా ఉందండి. అందరు భక్తులు వచ్చి పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాము. గోవిందరాజ స్వామి గుడి కాడ చేయటమే మన మహాభాగ్యము, ఆంజనేయ స్వామి భాగ్యము, అన్ని భాగ్యాలుగా భావించాలి. మేము ఈ వయసులో చేస్తున్నాం కోలాటము ఇవన్నీ అంటే ఆయన ఇచ్చిన భాగ్యమే అనుకోవాలి. ఆరోగ్యం ఉండబట్టి మేము చేస్తున్నాము. మన ఆరోగ్యం కూడా కాపాడుకున్నట్టే ఉంటుంది. నేను అన్నీ చేయటం మంచిది. నగర సంకీర్తనకి అందరూ రావాల్సిందిగా కోరుచు 5 నుంచి 7 వరకు అండి, 7 వరకు చేస్తున్నాము. 2 గంటల సేపు మనం అన్నీ మర్చిపోయి చక్కగా చేస్తున్నాము. దేవుడి నామ సంకీర్తనలో ఉన్నాము, శ్రీరామ నామ సంకీర్తనలో ఉన్నాం కాబట్టి మనం రాముని కూడా తలుచుకున్నట్టుంది. సంకీర్తన అన్నీ చేస్తున్నాం కాబట్టి పాటలు పాడుతున్నాము, అన్నీ చేస్తున్నాము, కోలాటం చేస్తున్నాము, పాటలు పాడుతున్నాము, అన్నీ చేస్తున్నాము. బాగున్నాయండి. అందరూ వచ్చి భక్తులు అందరూ పాలు పంచుకోవాలని కోరుచున్నాము.
ఓం నమో వెంకటేశాయ నమః. నగర సంకీర్తన అనేది పొద్దున్నే 5 నుంచి 7 వరకు జరుగుతుంది. తిరుమాధవి మాడవీధుల్లో భజనతో భక్తి భావంతో తండోపతండాలకు వచ్చి ఈ భజనకి హాజరవుతున్నారు.